Hello guys, welcome to Ravalika Beauty Fashions. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు నేను మీకోసం టెన్ ఇయర్స్ బ్యాక్ నా పెళ్లిలో నేను కట్టుకున్న పట్టు చీరలు నేను మీకు చూపిస్తున్నాను. ఈ పట్టు చీరలు నేను మీకెందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇందులో ఏదైనా కలర్ కానీ, డిజైన్ కానీ, వర్క్ కానీ ఏదైనా నచ్చినట్టుగా ఉంటే మీరు కూడా సేమ్ ఇలాంటిది కొనుక్కోవడానికి ప్రయత్నిస్తారనే ఉద్దేశంతో మీకు కూడా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని నేను మీకు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టుగా ఉంటే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినటువంటి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నేను sarees కాస్ట్, బ్లౌజ్ నేను అప్పట్లో టెన్ ఇయర్స్ బ్యాక్ ఎలా కుట్టించుకున్నాను, వర్క్ ఎలా ఉంది అనేది చూపించడం అన్నీ చూపిస్తాను. మీరు తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది స్టోన్స్ వర్క్, కుందన్ వర్క్తో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది maroon colour sari friends. Maroon colour శారీతో gold పైన వర్క్ వచ్చి ఉంటుంది, థ్రెడ్ వర్క్ ఉంటుంది. థ్రెడ్తో చిప్స్ వర్క్, స్టోన్స్, కుందన్స్ అన్నీ పెట్టి ఉంటాయి ఫ్రెండ్స్. చాలా హెవీ శారీ ఇది, హెవీ వర్క్ శారీ. చూడటానికి చూసారా ఇది ఎలా ఉంది, ఈ డిజైన్ మీకు ఎలా ఉంది అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఒకసారి చెప్పండి. ఈ ఇందులో డిజైను మనం దీపం వెలిగిస్తాం కదా, దేవుడి దీపం, దీపం మోడల్లో దీపం దీపమే దాన్నే మనకి ఇలా వర్క్ రూపంలో చూపించారనమాట. పెద్ద దీపం, చిన్న దీపం, పక్కనున్న చిన్న దీపం అన్నీ రెండు రకాలు కూడా ఇందులో ఉన్నాయి. అవే కాకుండా ఫ్లవర్ డిజైన్స్ అన్నీ కూడా శారీ మీద వచ్చిన చాలా హెవీగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇది నా పెళ్లిలో నేను నా రిసెప్షన్ అప్పుడు కట్టుకున్నది. ఇది ముందు మ్యారేజ్ అవ్వక ముందు కొద్దిగా రిసెప్షన్ చేస్తారు కదా, అప్పుడు అందరూ కూడా ఫ్యామిలీ వాళ్ళందరూ వచ్చి ఫొటోస్ తీసుకోవడం అన్నీ అవుతుంది కదా, అప్పుడు కట్టుకున్న శారీ ఇది. హెవీ వర్క్ శారీ. నాకు మా అమ్మగారు కొన్నారు ఈ శారీ. ఇది నేను ఎక్కడ కొన్నానంటే శ్రీకాకుళంలోని కళానికేతన్లో కొన్నాను. కళానికేతన్లో అక్కడ అప్పట్లో ఎస్ఆర్, ఆర్కే ఇలాంటివి ఏవి ఉండేవి కాదు. అందుకని అప్పుడు మొత్తం షాప్స్ అన్నీ వెతికితే స్మాల్ షాప్స్ అయితే ఉండేవి, కానీ అందులో ఇంత హెవీ హెవీ వర్క్ sarees, ఎక్కువ కాస్ట్ sarees దొరకవు కదా. అందుకనేసి మేమంతా వెతికితే అక్కడ కళానికేతన్ అనే షాప్ అప్పట్లోనే కొత్తగా పెట్టారు. ఆ కొత్తగా పెట్టిన షాపుకు వెళ్ళి చూస్తే నాకు త్రీ ఫోర్ sarees కట్టారు. త్రీ ఫోర్ sarees కడితే అందులో ఈ శారీ చాలా బాగా నచ్చింది. అందుకని వేసుకొని ఒకసారి ట్రై చేస్తే ఈ శారీ అయితే వాళ్ళు కట్టి చూశారు. ఎందుకంటే ఎక్కువ కాస్ట్ శారీ కదా, తక్కువ కాస్ట్ అయినా కట్టి చూపిస్తారనుకోండి మ్యారేజెస్ sarees అంటే. కట్టి చూస్తే ఇది చాలా లుక్ వచ్చింది, చాలా హెవీ లుక్, అంటే పెద్ద ఫంక్షన్ లుక్ వచ్చింది. అందుకని నాకు ఈ శారీయే కావాలని చెప్పేసి నేను ఈ శారీ తీసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, స్మాల్ దీపం కూడా ఉంటాయి చూడండి, అక్కడ కనిపిస్తున్నాయి స్మాల్ దీపం దీపం ఫ్రెండ్స్. ఇది పళ్ళు ఫ్రెండ్స్. ఎప్పుడైనా మీకు ఆల్రెడీ తెలుసు, ఎక్కువ హెవీ వర్క్ ఎటువైపు అయితే వస్తుందో అది పళ్ళు అని. ఇది పళ్ళు ఫ్రెండ్స్. మనము వేసుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, ఇది క్యారీ చేయడము కష్టమే, పట్టుకోవడము కష్టమే. ఎందుకంటే టెన్ ఇయర్స్ బ్యాక్ శారీ కదా, హెవీ వర్క్ శారీ కదా, థ్రెడ్ వర్క్ అవటం వల్ల ఎప్పుడు కూడా మాట మాటికి అతుక్కుంటుంది కూడాను. నేను అందుకనే దీన్ని ఈ శారీని ఎప్పుడు ఎక్కువగా కట్టను, ఏదో పెద్ద ఫంక్షన్ అయితేనే కడతాను. నేను నా మినిమం టెన్ ఇయర్స్ మ్యారేజ్లో మినిమం ఫైవ్ టైమ్సే కట్టాను నేను ఈ శారీ. ఇంకా మొత్తం కూడా నేను బీరువాలో పెట్టేసి దీన్ని దాచేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడాను ఎలా ఉంది ఫ్రెండ్స్ డిజైన్. చిన్న ఫ్లవర్ వచ్చి, స్టోన్ వచ్చి, కుందన్స్ వచ్చి, చిప్స్ వచ్చి ఎలా ఉంది ఫ్రెండ్స్. చిన్న చిన్న టోటల్గా పళ్ళు వైపు అంతా కూడా చిన్న చిన్న చిప్స్ వర్క్తో థ్రెడ్తో చిప్స్ కుట్టేసి ఉంచారు ఫ్రెండ్స్. ఇది ఆరి వర్క్ లా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, నచ్చిందా? చాలా హెవీ వర్క్ ఫ్రెండ్స్. ఇది నాకు ట్వంటీ థౌజండ్ అయ్యింది ఫ్రెండ్స్. ఇప్పుడు మేబీ కాస్ట్ పెరిగిపోయి ఉండొచ్చు. ఇది శ్రీకాకుళంలోని కళానికేతన్ ఫ్రెండ్స్. మీరు కూడా అక్కడ దగ్గరలోని ఏదైనా షాప్లో ఉంటే ఇట్లాంటిది కొనుక్కోవడానికి ట్రై చేయొచ్చు. లుక్ కూడా చాలా రిచ్ లుక్ వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం నేనేమో నేను ఇది కట్టుకొని కూడా మీకు పెట్టడానికి ట్రై చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, చిన్న దీపం అని చెప్పాను కదా, అది పెద్ద దీపం డిజైన్, ఇది చిన్న దీపం డిజైన్. ఇది చూడండి, స్మాల్ స్మాల్ ఫ్లవర్ శారీ మొత్తం వస్తుంది. ఇది కొద్దిగా స్టోన్ వచ్చి థ్రెడ్తో చుట్టూ కూడా పెద్ద ఫ్లవర్లా వస్తుంది, స్మాల్ ఫ్లవర్లా వస్తుంది. టోటల్ మొత్తం కూడా వర్క్తోనే ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే ఇది కాస్ట్ కూడా ట్వంటీ థౌజండ్ అయ్యింది. మీకు చూస్తేనే తెలిసిపోతుంది ఇది ట్వంటీ థౌజండ్ అని చెప్పేసి. ఇప్పుడు నేను తెలిసి కాస్ట్ పెరిగిందనే అనుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు కాస్ట్లు అన్నీ పెరిగిపోతున్నాయి కదా, అలా పెరిగి ఉంటుంది. ఇప్పుడు మనం కూడా ఎక్కువగా హెవీ sarees కూడా కట్టట్లేదు, లైట్ వెయిట్ sarees అని. పట్టులోని ట్వంటీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్లో కూడా మనకి లైట్ వెయిట్లో దొరుకుతున్నాయి. దాన్ని మనం క్యారీ చేయగలము. ఈ హెవీ శారీని అసలు క్యారీ చేయలేము. అందుకే నేను ఎక్కువగా కట్టను, క్యారీ చేయడం కష్టమవుతుందని. ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే అన్ని చీరలు ఇప్పేస్తున్నాను, కానీ నాకైతే మడత పెట్టడం అసలు రాదు ఫ్రెండ్స్. నేను అలా తీసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది బ్లౌజు. ఇది బ్లౌజ్కి నేను అప్పట్లో చూసారా ఏంటి హెవీ వర్క్ బ్లౌజు ఇంత సింపుల్గా బ్లౌజ్ కుట్టించుకున్నాను అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అప్పట్లో మగ్గం వర్క్స్ అని చాలా హెవీ హెవీ వర్క్స్ అని ఉండేవి కాదు. ఉంటే చిప్స్తో వర్క్ చేసుకునే వాళ్ళు అంతే. అవి కూడా ప్లెయిన్ sarees మీద వర్క్ చేసుకునేవాళ్ళు. ఇది మాత్రం నేను లేస్ తీసుకొని కుట్టిపించేసాను. ఈ బ్లౌజ్ నాకు త్రీ హండ్రెడ్ అయింది ఫ్రెండ్స్. దీని అంచు తీసి దీనికి పెట్టించేసుకుని ఈ షార్ట్ హ్యాండ్స్కి. తర్వాత చిప్స్ ఇవి ఉన్నాయి కదా ఈ పూసలు, ఈ పూసలు కూడా చూసారా. ఇప్పుడు నా దగ్గర ఒక బ్లౌజ్ ఉంది, మొత్తం పూసలు పెట్టించుకున్నాను. అప్పట్లో తెలియదు కదా, అందుకనేసి ఒక టూ త్రీ సైడ్స్ మాత్రమే పూసలు పెట్టించుకున్నాను. చూడండి, ఈ అంచే అక్కడ కూడా వచ్చింది. బ్లౌజ్ అనేది మ్యాచింగ్ అవ్వాలి, లుక్ రావాలి అంటే అలాగే కదా చేస్తారు, ఆల్రెడీ మీకు తెలుసు. సేమ్ అదే అంచుని తీసుకొచ్చి ఇక్కడ కట్ చేసి మనకి అక్కడ వెనక థ్రెడ్లా కూడా కుట్టారు. చిన్న చిన్న మిడిల్లో బటన్స్ కూడా పెట్టించాను. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ చాలా సింపుల్గా కుట్టిపించాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుకుంటే please like and share and subscribe friends. నేను చెప్పిన మాటల్లో కానీ ఏదైనా అర్థం కాకపోయినా, నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కానీ మొత్తం ఎక్స్ప్లెనేషన్లో కానీ ఏదైనా అర్థం కాకపోతే మాత్రం నాకు ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు లాంగ్వేజ్ మార్చుకోవాలి అని లేదా ఇంకా బెటర్గా మాట్లాడాలని కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టడం వల్ల నేను ఇంకా బెటర్గా చేయడానికి, బెటర్గా వీడియో తీయడానికి నేను ట్రై చేస్తాను. క్లారిటీ లేకపోయినా నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఇది చాలా simple blouse and heavy sari friends. ఇప్పుడు నెక్స్ట్ చూపించబోయే శారీ మొత్తం లైట్గా maroon colour, green colour, orange colour, కనకంబరం కలర్ అన్నీ కలిసే కలర్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒకసారి మీకు తెలుస్తుంది. ఇది మిక్స్డ్ కలర్లా ఉంటుంది, డబుల్ శారీలా ఉంటుంది, ఒక సింగిల్ శారీ కలర్లో ఉండదు. మొత్తం స్టోన్ వర్కే ఫ్రెండ్స్. దీంట్లో చిప్స్ వర్క్ అనేదే ఉండదు, థ్రెడ్ వర్క్ కూడా ఉండదు, మొత్తం స్టోన్స్ అతికించే ఉంటుంది. చాలా హెవీ హెవీ వర్క్ శారీ ఇది. ఇది నాకు నా మా నా పెళ్ళిలో ప్రధానం అప్పుడు మా అత్తమ్మ వాళ్ళు కొన్న శారీ ఇది. మా వారు వాళ్ళ తాలూకా పెట్టిన శారీ ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఫ్రెండ్స్, చూస్తేనే తెలుస్తుంది కదా ఇది హెవీ శారీ అని. ఇది కూడా వెయిట్ చాలా ఎక్కువ ఫ్రెండ్స్, అస్సలు మోయలేము, చాలా హెవీగా ఉంటుంది. ఇది కూడా నేను మినిమం ఒక టెన్ టైమ్స్ కట్టుంటాను అంతే, అసలు ఎక్కువ సార్లు కట్టలేదు. ఫోటో షూటింగ్ కట్టాను, నార్మల్గా ఎక్కడికైనా పెద్ద ఫంక్షన్ అయినప్పుడు కట్టాను, మా పాప ఉయ్యాల్లో వేసినప్పుడు కట్టాను అంతేని, ఇంకా ఎక్కువసార్లు కట్టలేదు. మిడిల్ ఏదో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా కట్టాను, మినిమం టెన్ టైమ్స్ కట్టాను అంతేని. చూడండి ఫ్రెండ్స్, ఇది అంచు ఇలా వస్తుంది. ఈ ఏదైతే హెవీ వర్క్ ఉందో ఇది పళ్ళు డిజైన్ ఫ్రెండ్స్, పళ్ళుకి ఇది వస్తుంది. ఇది చాలా ఎక్కువ కాస్టే ఇది కూడాను, దానంత కాదు. ఇదివరకు మెరూన్ చూపించాను కదా, దానంత కాస్ట్ కాదు, కానీ కొద్దిగా ఎక్కువ కాస్ట్. ఇది లెవెన్ థౌజండ్ అయ్యింది ఫ్రెండ్స్. లెవెన్ థౌజండ్లో నేను ఈ శారీ తీసుకున్నాను. ఇది వైజాగ్లోని ఎస్ఆర్లో తీసుకున్న శారీ ఇది. అది శ్రీకాకుళంలో తీసుకున్న శారీ, ఇది ఎస్ఆర్లో. చూడండి ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ చెప్పాను కదా గ్రీన్ కలర్ ఉంటుందని చెప్పేసి, చూడండి ఉంది కదా. అలాగే ఇది పళ్ళు సైడ్ కూడా గ్రీన్ కలర్ వస్తుంది. Double colour sari, double shade శారీలా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి లీఫ్ డిజైన్ వచ్చింది. లీఫ్ డిజైన్కి గొట్టాలు పెట్టి ఉన్నాయి ఫ్రెండ్స్, అది స్టోన్స్ కాదు గొట్టాలు. మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో నేనైతే క్లియర్గా తీయడానికి ప్రయత్నించాను. ఇది నేనైతే కట్టుకొని నెక్స్ట్ టైం మీకు ఫొటోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, అవి నేను కన్ఫామ్గా పెట్టడానికి ప్రయత్నిస్తాను, లేదా ఫుల్ వీడియో కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. మీరు కామెంట్లో మీకు నచ్చినట్టుగా అయితే నాకు కామెంట్ చేస్తే నేను తప్పకుండా నెక్స్ట్ టైం వీటిని కట్టి నేను మీకు టోటల్గా ఎలా ఉందనేది నేను మీకు వీడియో పెడతాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఫ్రెండ్స్. అంచు సైడ్ కూడా ఇలా వచ్చింది. ఇది బాటమ్ ఫ్రెండ్స్, ఏదైతే వర్క్ లేదు మెరూన్ కలర్ ఇప్పుడు చూపించబోతున్నానో అది బాటమ్ ఫ్రెండ్స్. బాటంలో ఉంటుంది, అది లోపలికి ఉండిపోతుంది కదా, అందుకే తక్కువ డిజైన్ వచ్చింది. కానీ అక్కడ కూడా చూడండి ఫ్లవర్కి ఏమో మొత్తం స్టోన్సే వచ్చాయి, టోటల్గా స్టోన్స్ అతికే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఎక్కువ కూడా స్టోన్స్ కూడా ఊడవు. మెరూన్ కలర్ శారీ చూపించాను కదా, దానికి కూడా అస్సలు వర్క్ ఒక్కటి కూడా ఊడదు ఫ్రెండ్స్. చాలా ఎక్కువ కాస్ట్ అవడం వల్ల అది కూడా ఎక్కువ క్వాలిటీగానే ఉంటుంది, ఎక్కువగా ఊడదు కూడాను. నేను టెన్ ఇయర్స్ అని ముంచినా సరే చిరగలేదు కూడా, అలానే ఉంది. కొన్ని sarees ఏంటంటే మనం టెన్ ఇయర్స్ ఒకే దగ్గర కదపకుండా పెడితే చిరిగిపోతాయి కూడా, ఇవాళ చిరగలేదు కూడా. నేను డ్రై వాష్కి ఇచ్చుకుంటాను ఫ్రెండ్స్, నాకు మడత పెట్టడం రాదని పట్టు శారీలు ఏమున్నా సరే నేను డ్రై వాష్కి ఇచ్చేసి వాళ్ళే మడత పెట్టేసి ఇచ్చేస్తారు కదా అని ఇచ్చేస్తాను. ఇప్పుడు కూడా నేను అన్నీ ఓపెన్ చేశాను కదా, నేనైతే మడత పెట్టను, నేను డ్రై వాష్కి ఇచ్చేస్తాను. డ్రై వాష్కి ఇచ్చేసి వాళ్ళే మడత పెట్టారు. నార్మల్ sarees ఉన్నాయనుకోండి ఫ్రెండ్స్, నేను ఇస్త్రీకి ఇచ్చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది బాటమ్ చెప్పాను కదా, ఫాల్స్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇది మీకు బాటమ్ అని అర్థం అవ్వాలని నేను ఫాల్స్ చూపిస్తున్నాను, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇది చాలా simple design friends, eleven thousand అయ్యింది. సేమ్ మీరు కూడా ఇలాంటి డిజైన్ ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. ఒకవేళ నచ్చినట్టుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుంటే ఇట్లాంటి sarees ఉన్నాయని మీరు దగ్గరున్న షాప్స్లో ఏదైనా షాప్స్లో పెద్ద షాప్స్లో ఉంటే అడిగితే వాళ్ళు కన్ఫామ్గా మీకు ఉంటే చూపిస్తారు ఫ్రెండ్స్. నార్మల్గా చిన్న షాప్లో అయినా సరే ఉండొచ్చు, ఎందుకంటే ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయింది కదా, అప్పట్లో ఇప్పుడు ఉండదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, పళ్ళు సైడు బోటం సైడు చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. నాకు కట్టి చూస్తే ఈ శారీ చాలా లుక్ అనిపించింది. మినిమం త్రీ sarees కట్టాను ఫ్రెండ్స్. త్రీ శారీస్లో ఇది ఒకటి బాగా సెట్ అయింది, అందుకనే నేను ఇది ఉంచేసుకున్నాను. కాస్ట్ ఎక్కువైనా సరే నేను ఇదే తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, నచ్చింది కదా. నాకైతే శారీ నా మ్యారేజ్లో కానీ ఎన్ని sarees కట్టానో త్రీ sarees కట్టాను. ఆ త్రీ sarees కూడా నాకు ఎవ్వరూ కూడా కట్టలేదు ఫ్రెండ్స్, నేనే కట్టుకున్నాను. ఇది ప్రధానం శారీ ఫ్రెండ్స్, ప్రధానం అప్పుడు కట్టుకున్న శారీ ఇది. మొత్తం హెవీ వర్క్ చూడండి ఫ్రెండ్స్, నాకు నేనే కట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చదివిన చదువు ఏంటంటే బీఏ డిఎడ్ ఫ్రెండ్స్. డిఎడ్లో మీకు ఆల్రెడీ తెలుసు, టీచర్ ట్రైనింగ్లో శారీసే కట్టుకొని వెళ్ళాలి. డైలీ వెళ్ళడం వల్ల ఆటోమేటిక్గా శారీ నేను మినిమం వన్ మంత్లో శారీ నేర్చేసుకున్నాను ఫ్రెండ్స్. అంతకుముందు నాకు సీనియర్ ఒక అమ్మాయి కట్టేది, ఆ తర్వాత నేనే నేర్చుకున్నాను, ఎందుకు నేర్చుకోలేనని చెప్పేసి. కాబట్టి నేను నా మ్యారేజ్లో కూడా నేనే కట్టుకున్నాను శారీ మొత్తం కూడా ఫ్రెండ్స్. ఇది చూస్తేనే తెలుస్తుంది ఇది ఏ కలర్ అనేది, గ్రీన్ కలర్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు రివర్స్లో ఉంది, ఎందుకంటే మనకి డ్రైవర్స్కి ఇచ్చేటప్పుడు వాళ్ళు రివర్స్లో మడత పెడతారు కదా. ఇది మీకు చూస్తుంటే సింపుల్గా ఉందేమో అనిపిస్తుంది, కాదు, ఇది ఓపెన్ చేసి చూస్తే మీకు తెలుస్తుంది. ఇది కూడా హెవీ వర్క్తో ఉన్న శారీయే, రివర్స్లో ఉంది. నేను మీకు అలానే చూపిస్తున్నాను, ఎందుకంటే నాకు మడత పెట్టడం రాదని నేను వాళ్ళు ఇచ్చిన తర్వాత అసలు దాన్ని టచ్ చేయను కూడా, అలానే ఉంచేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఫ్లవర్స్ వచ్చి లీవ్స్ వచ్చి స్మాల్ స్మాల్ ఫ్లవర్స్ వచ్చి ఎలా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి నేను చూపిస్తున్నాను వర్క్ అనేది. ఇప్పుడు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది వర్క్ ఉంది కదా. ఇది కూడా వర్క్ ఏంటంటే ముందు శారీ ఎలా అయితే చూపించాను స్టోన్స్ వర్క్, ఇది స్టోన్స్ వర్కే ఫ్రెండ్స్. ఇది కూడా శ్రీకాకుళం కళానికేతన్లో తీసుకున్న శారీయే, దానంత కాస్ట్ కాదు, కొద్ది తక్కువ తక్కువ కాస్ట్లోనే ఉంటుంది, అవైలబుల్ ప్రైస్లోనే ఎవరైనా కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టుకుంటే ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చిన ఒక లైక్ నాకు సపోర్ట్లా ఉంటుంది. వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నచ్చితే.
ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే ఎంత కాస్ట్ ఏంటి, దాని బ్లౌజ్ ఎలా కుట్టించుకున్నాను ఏంటి అనేది తెలుస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఇది పళ్ళు ఫ్రెండ్స్, హెవీ వర్క్ వచ్చిందంటే మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది కదా ఇది పళ్ళు అని చెప్పేసి. ఇది పళ్ళు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ శారీలే కాకుండా ఇది టెన్ ఇయర్స్ బ్యాక్ sarees, ఇప్పుడు కూడా మగ్గం వర్క్ sarees, మగ్గం వర్క్ బ్లౌజెస్, మగ్గం వర్క్ sarees అని, pattusarees అని, హెవీ హెవీ కాస్ట్లోనివి, తక్కువ కాస్ట్లోనివి అన్ని sarees ఉన్నాయి ఫ్రెండ్స్. నేను మీకు తప్పకుండా నేను పెడతాను. మీరు ఇచ్చి మీరు ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేస్తే నేను తప్పకుండా ఇంకా ఇంకా అట్లాంటి వీడియోలు మీకు పెట్టి చూపించడానికి ప్రయత్నిస్తాను. మగ్గం వర్క్ అట్లాంటివి నచ్చితే మీరు కూడా వాటిని స్క్రీన్ షాట్ తీసుకొని మళ్ళీ మీరు కూడా సేమ్ అదే విధంగా డిజైన్ కుట్టించుకోవచ్చు, చేయించుకోవచ్చు మగ్గం వర్క్. ఫ్రెండ్స్, ఇవే కాకుండా నా ఛానల్లో నేను మొత్తము సిల్వర్ జ్యువెలరీ, సిల్వర్ దిష్టి పూసలని, సిల్వర్ పూజ ఐటమ్స్ అని, మొత్తం gold models, light weight jewellery అన్ని వీడియోస్ కూడా నా ఛానల్లో ఉంటాయి ఫ్రెండ్స్. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టుకుంటే మీరు ఆ వీడియోస్ కూడా మీరు నా ఛానల్కి వెళ్ళి చూడవచ్చు. నా ఛానల్ పేరు Ravalika beauty fashions channel friends. Subscribe కన్ఫర్మ్గా చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మొత్తం కూడా ఇది మొత్తం బాటమ్కి వస్తుంది ఫ్రెండ్స్. ఇందాక చూపించింది అది పళ్ళు, ఇప్పుడు బాటమ్కి వస్తుంది. చూడండి ఎలా ఉంది ఫ్రెండ్స్, నచ్చిందా? మొత్తం కూడా స్టోన్స్ వర్కే ఫ్రెండ్స్, మొత్తం స్టోన్స్ పెట్టే ఉంటాయి. చూడండి, నేను మీకు ఫాల్స్ చూపిస్తున్నాను. ఫాల్స్ ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇది ఎందుకంటే మీకు ఇది బాటమ్ అని తెలియడం కోసం నేను చూపిస్తున్నాను. టోటల్గా మీకు నేను దూరం నుంచి చూపిస్తున్నాను కదా, దానివల్ల నేను కట్టుకొని చూపిస్తే మీకు తెలుస్తుంది. నేను కట్టుకొని చూపించకుండా చూపిస్తున్నాను కాబట్టి నేను ఒకసారి ఫాల్స్ని చూపిస్తున్నాను. ఇది బాటమ్ అనేసి బాటమ్కి ఇలా డిజైన్ వచ్చింది, కింద అంచు వచ్చింది, మొత్తం గోల్డ్ బార్డర్ వచ్చింది. గోల్డ్ కలర్ బార్డర్తో వైట్ లా కనిపిస్తుంది కదా, అది గోల్డ్ కలర్ బార్డర్. అది మొత్తం దాని మీద వైట్ చిప్స్తో వచ్చింది. ఇదంతా కూడా బాటమ్ ఫ్రెండ్స్, బాటమ్కి వస్తుంది. ఇది గ్రీన్ కలర్ ఫ్రెండ్స్. ఇది కూడా కట్టుకుంటే చాలా లుక్, రిచ్ లుక్ వస్తుంది ఫ్రెండ్స్, హెవీ లుక్ వస్తుంది. ఇది కూడా చాలా వెయిట్ ఎక్కువగా ఉంటుంది. చూస్తే సింపుల్గా కనిపిస్తుంది కానీ ఇది కూడా చాలా హెవీ వర్క్ ఫ్రెండ్స్. నా దగ్గర ఉన్న శారీలన్నీ నా మ్యారేజ్కి నేను కొన్న మా మమ్మీకి కొన్న శారీలన్నీ కూడా హెవీ వర్క్వే. ఇది కూడా మా అమ్మగారే కొన్నారు కళానికేతన్లో. ఆ maroon colour heavy work sari, ఈ శారీ ఒకే దగ్గర కొన్నాము. ఇది ఎయిట్ థౌజండ్ అయింది ఫ్రెండ్స్. ఇది ఎయిట్ థౌజండ్. ఇప్పుడు మేబీ కాస్ట్ పెరగొచ్చు కన్ఫామ్గా. అప్పట్లో అయితే ఎయిట్ థౌజండ్ అయ్యింది. ఇది పళ్ళు ఫ్రెండ్స్, మీకు ఆల్రెడీ నేను ఆల్రెడీ చెప్పేశాను పళ్ళు అని. ఫ్రెండ్స్, ఇంకొక విషయం చెప్పనా, నా పెళ్ళిలో నేను మేకప్ కాదు, శారీ కాదు, అసలు హెయిర్ స్టైల్ కాదు, ఏది కూడా నాకు ఎవ్వరూ కట్టలేదు ఫ్రెండ్స్. నేనే కట్టుకున్నాను, నేనే చేసుకున్నాను. ఎందుకంటే ఏం నేను ఎందుకు చేయలేను అన్న ఉద్దేశంతో నేనే చేసుకున్నాను. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఫ్రెండ్స్. నేను బ్యూటీషియన్ కోర్స్ కూడా చేశాను. దానివల్ల నాకు మేకప్ అని అన్నీ కూడా నాకు నాకే వేసుకోవడం ఇష్టం. శారీ మాత్రం నేను కాలేజీలో కట్టడం కట్టుకోవడం నేర్చుకున్నదే. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు మా అమ్మగారు ఒకసారి కూడా కట్టలేదు. నా పెళ్ళిలో కూడా నేనే కట్టుకున్నాను. ఇది చూడండి ఫ్రెండ్స్, హెవీ వర్క్గా ఉంది కదా. ఇది నేను కుందన్స్ది బ్యాంగిల్ షోరూంలో, బ్యాంగిల్ షాప్లో తీసుకొని నేను అతికిపించి కుట్టిపించుకున్నాను. దీని బ్లౌజ్ కాస్ట్ నాకు టూ ఫిఫ్టీ అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఆ వర్క్ అంతా కొనేసి ఇచ్చేసాను కదా, టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అయింది అంతేని. నేను కుట్టించిన అన్ని బ్లౌజుల కాస్ట్ కూడా నాకు అప్పట్లో త్రీ హండ్రెడ్ అయింది. ఎందుకంటే షార్ట్ హ్యాండ్స్, మగ్గం వర్క్ కానీ ఏమీ లేదు కదా. నార్మల్గా ఏమీ కుట్టని బ్లౌజ్ అయితే మీకు ఆల్రెడీ తెలుసు తక్కువ కాస్టే ఉంటుందని. చూడండి, సేమ్ శారీలో ఉన్న మంచి ఇక్కడ పెట్టించేసుకున్నాను. ఇక్కడ ఏం చిప్స్ వర్క్ కానీ నేను పూసలు కానీ ఏమీ పెట్టించుకోలేదు. ఎందుకంటే అప్పట్లో అంత తెలియదు. ఎందుకంటే కాలేజ్ చదువుకొని రిలీవ్ అయిపోయిన వెంటనే మ్యారేజ్ అయిపోయింది కదా, దానివల్ల ఇలా పెట్టించుకోవాలి, స్టైల్గా ఉండాలి, ఇంత కుందన్ వర్క్ చేయించుకోవాలి లేదా మగ్గం వర్క్ చేయించుకోవాలి అని ఏమీ తెలియదు. ఎందుకంటే మీకు కూడా తెలుసు ఫ్రెండ్స్, చదువుకున్న వెంటనే మ్యారేజ్ అయిపోతే ఎవరికి ఏం తెలుస్తుంది, ఏమీ తెలియదు. ఈ sarees ఇవన్నీ కూడా మనం అలా లైఫ్ అలా వెళ్తూ ఉంటే sarees కోసం తెలుస్తుంది, అన్నీ కూడా విషయాలు అన్నీ ఫ్యామిలీ కోసం అంతా మనకు తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. ఇది నా పర్పుల్ కలర్ శారీ ఫ్రెండ్స్. ఇదైతే పట్టు శారీ కాదు, మీరు పట్టు శారీ అనుకుంటారేమో, ఎందుకంటే ఎప్పుడు కూడా తప్పు చెప్పకూడదు కదా. ఇదైతే మాత్రం పట్టు శారీ కాదు. ఇది నా ఎంగేజ్మెంట్లో నాకు మా అత్త వాళ్ళు పెట్టిన purple colour sari, normal sari, simple sari, heavy ఏం కాదు. చాలా కాస్ట్ కూడా తక్కువ కాస్ట్ అని, కట్టుకుంటే మాత్రం చాలా మంచి లుక్ వస్తుంది. కొద్ది లావుగా కనిపిస్తాం అంతేని. చూడండి ఫ్రెండ్స్, దీనికి కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చి స్కై బ్లూ కలర్ డిజైన్ కూడా వచ్చి చాలా బాగుంది కదా. గోల్డ్ కలర్, రెడ్ కలర్ అన్నీ కలిపి వచ్చింది చూడండి. ఇది పళ్ళు, ఇది పళ్ళుకు చూడండి కిందేమో వర్క్ ఉంది, నెట్టెడ్లా థ్రెడ్తో వర్క్ చేశారు మొత్తం. ఇది నేను కొనేసిందే ఫ్రెండ్స్. ఇది నాకు వైజాగ్లోనే కొన్నారు ఫ్రెండ్స్, ఎందుకంటే మా అత్త వాళ్ళది వైజాగ్ కదా, అందువల్ల అక్కడే కొన్నారు. మా అమ్మ వాళ్ళు శ్రీకాకుళం కాబట్టి వాళ్ళు ఇక్కడ కొను శ్రీకాకుళంలో కొనుక్కున్నారు. చూడండి ఫ్రెండ్స్, నచ్చిందా ఫ్రెండ్స్? ఎందుకంటే ఈ వీడియో చూపిస్తున్నాను మీకు. ఒకవేళ ఈ కలర్ నచ్చినట్టుకుంటే సేమ్ కలర్ మీరు కొనుక్కోవడానికి ప్రయత్నించవచ్చు కదా, స్క్రీన్ షాట్ తీసుకొని. అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీ వీడియో కనుక నచ్చినట్టుకుంటే ప్లీజ్ లైక్ అయితే చేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఫ్రెండ్స్. నేను బ్లౌజ్ కూడా దీన్ని చూపిస్తాను. ఇదివరకు నా గ్రీన్ కలర్ వేరే చూపించాను కదా, మెరూన్ కలర్ శారీ, దానికి బ్లౌజ్ ఉంది. కానీ నెక్స్ట్ ఇంకో దానికి బ్లౌజ్ లేదు ఫ్రెండ్స్. దాని బ్లౌజ్ మాత్రం నాకు ఎక్కడో పెట్టేసాను, నాకు దొరకలేదు. అందుకని నేను దాని బ్లౌజ్ని చూపించలేదు. అప్పటి బ్లౌజులు కదా ఫ్రెండ్స్, షార్ట్ అయిపోయి నేను ఈ శారీకి మ్యాచింగ్ బ్లౌజెస్ తీసుకుందాము, వేరే కుట్టిపించుకుందాం అనేసి ఈ మధ్యన అనుకుంటున్నాను. ఎందుకంటే అలా ఉంచేసాం కదా sarees, కట్టకపోతే పాడైపోతాయి కదా, అందుకు ఉద్దేశంతో నేను కన్ఫామ్గా వాటిని మార్పించేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వరలక్ష్మీ వ్రతం వస్తుంది కదా, అప్పటికి వేరే బ్లౌజులు కుట్టించుకొని నెక్స్ట్ పూజలు ప్రతి ఎవ్రీ శుక్రవారం కూడా పూజ చేయాలి కదా. నేను ఏ పూజ చేసినా సరే కన్ఫామ్గా శారీ కడతాను ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది బాటమ్, ఇది మీకు అర్థమైపోయి ఉంటుంది. అది పళ్ళు ఇందాక చూపించింది, ఇప్పుడు ఇది బాటమ్. ఇది అర్థం కావాలనే ఉద్దేశంతో ఫాస్ట్ చూపిస్తున్నాను, మీకు ఆల్రెడీ చెప్పాను.
ఏ పూజ అయినా నేను తప్పకుండా కన్ఫామ్గా శారీ కడతాను ఫ్రెండ్స్. నాకు అది నాకు ఆల్రెడీ వచ్చు కాబట్టి నాకు నేనే శారీ కట్టుకుంటాను. ఇది లైట్ వెయిట్ ఫ్రెండ్స్, మనం ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, ఇంట్లో పని కూడా చేసుకోవచ్చు. ముందు చే చెప్పిన మూడు కూడా వేసుకుంటే మనం వర్క్ కాదు కదా, ఏమీ చేయలేము. ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసి వెంటనే తీసేయడమే, అలా అయితేనే అవుతుంది. ఎందుకంటే చాలా హెవీ వర్క్ కాబట్టి దాన్ని మొయ్యలేము. ఇది బ్లౌజ్ ఫ్రెండ్స్, చూడండి, చూస్తే ఎలా ఉంది. నా బ్లౌజులన్నీ సింపుల్గా ఉన్నాయి ఏంటి అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అప్పట్లో మనకి ఏం అంతగా తెలియదు కదా, అందుకని నేను సింపుల్గా కుట్టిపించుకున్నాను. ఇప్పుడైతే నా బ్లౌజులన్నీ హెవీ వర్క్ బ్లౌజులేని, అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఒకవేళ మీరు కామెంట్లో చూపించండి అని పెడితే నేను తప్పకుండా చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది బ్లౌజ్ మొత్తం వచ్చి ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుంది కదా. ఇది మొత్తం డిజైన్ వచ్చి సింపుల్గా వచ్చి దా ఏదైతే అంచులో ఉంటుందో దాన్నే పెట్టించుకున్నాం. Thank you, thank you for watching.